ఈరోజు ఫైవ్ Fingers Exercise మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మనము ఒక పాట ప్లే చేసేటప్పుడు వెస్ట్రన్లో బోత్ హ్యాండ్స్తో, రెండు చేతులతో ప్లే చేస్తూ ఉంటారనమాట. సో ఆ ఫింగరింగ్ మూమెంట్ కోసము ఈ ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుద్ది. ఒక సిక్స్ స్కేల్స్లో నేను చేస్తాను మీకు ఈజీగా ఉండడానికి. సో ఈ యొక్క ఫైవ్ Fingers Exercise నేర్చుకోవడం వల్ల ఏంటంటే మనం ఏదైనా పాట ప్లే చేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలాగా ఓకే చూడండి. సారీ గ మ ప మ గ రి, సారీ గ మ ప మ గ రి. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ ఇలాగ సేమ్ లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్తో స్టార్ట్ అయ్యేది. సారీ గ మ ప మ గ రి, సారీ గ మ ప మ గ రి. తర్వాత బోత్ హ్యాండ్స్ సారీ గ మ ప మ గ రి, సారీ గ మ ప మ గ రి. చూసారా? తర్వాత నెక్స్ట్ అలాగే నెమ్మదిగా ఫాస్ట్గా చేసుకుంటారు. సారీ గ మ ప మ గ రి, సారీ గ మ ప మ గ రి, సారీ గ మ ప మ గ రి. ఓకే, సారీ గ మ ప మ గ రి. నోటితో అలా చెప్తూ ఉండడం వల్ల ఏంటంటే మనకి శృతి జ్ఞానం వస్తుంది. అదేవిధంగా ఫింగర్స్ కూడా మిస్ కాకుండా ఏ ప్లేస్లో ఏ ఫింగర్ పడాలో మనకి ఈజీ అవుద్ది అనమాట. అందుకని ఇలా ప్లే చేయాలి. సరి గ మ ప మ గ రి, సరి గ మ ప మ గ రి. దీనివల్ల లెఫ్ట్ హ్యాండ్ కూడా మూమెంట్ బాగా అవుద్ది. తర్వాత డి మేజర్, డి మేజర్ కూడా డి మేజర్ స్కేల్ తెలుసుగా. సో ఈ ఫైవ్ ఫింగర్స్ తోటి చేస్తున్నాం కాబట్టి ఇది కూడా మంచి మూమెంట్ వస్తుంది. చూడండి ఒకసారి. సరి గ మ ప మ గ రి, సరి గ మ ప మ గ రి. లెఫ్ట్ హ్యాండ్ సరి గ మ ప మ గ రి, సరి గ మ ప మ గ రి.
చూసారా? బోత్ హ్యాండ్స్ తోటి సరి గ మ ప మ గ రి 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 అలా. నెక్స్ట్ ఈ మేజర్. ఓకే, సరి గ మ ప మ గ రి సరి గ మ ప మ గ రి. చూసారా? మళ్ళీ సరి గ మ ప మ గ రి స రి గ మ ప మ గ రి. నెక్స్ట్ ఎఫ్, ఇది కూడా సరి గ మ ప మ గ రి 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 సరి గ మ ప మ గ రి. నెక్స్ట్ జి మేజర్ సరి గ మ ప మ గ రి సరి గ మ ప మ గ రి సరి గ మ ప మ గ రి సరి గ మ ప మ గ రి. నెక్స్ట్ ఏ మేజర్, ఏ మేజర్ సరి గ మ ప మ గ రి సరి గ ప మ గ రి సరి గ మ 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 ప మ గ రి. ఇప్పుడు ఈ విధంగా చేయడం ద్వారా అన్ని స్కేల్స్ మీద మనకి గ్రిప్ వస్తుంది అనమాట. సో ఫింగర్ మొత్తం ఫ్రీ అయిపోతే మెలోడీ వాయించడానికి ఈ Excercise అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Okay, thank you, God bless you.